నమస్కారం మిత్రులారా, ఇవాళ వికారాబాద్ జిల్లా కొడంగల్ ఏరియా
లగచర్ల లగచర్ల
బాధితులు లగచర్ల మిగతా ఆ ఫార్మా కంపెనీ అనేది ఓ ఫార్మా సిటికల్ ఏదో పెద్ద ఇది పెట్టడానికి ఒక భూదందా చేయడానికి ట్రై చేస్తున్నారని వాళ్ళు నాకు అర్థమైంది.
నాకు కొద్దిగా జరగమని.
పెద్దన్న, చాలా బాధాకరమైన విషయం. దాదాపు పదమూడు వందల యాభై ఎకరాలు భూమి కావాలని అక్కడ ఏదో ఫార్మా ఏర్పాటు చేస్తాం, పబ్లిక్ భూసేకరణ చేస్తాం, మీ బతుకులు మారుతాయి, మీ జీవితాలు మారుతాయని అక్కడ ఉన్న లీడర్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం దాదాపు ఎనిమిది నెలల నుండి ఈ గవర్నమెంట్ ఎప్పుడు వచ్చిందో ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ మేము ఏదో మా కొడంగల్ బిడ్డలకు ఉద్ధరించి అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు బతుకులు మార్చేస్తామని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో అందరి ల్యాండ్లు అక్విజిషన్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ చాలా వరకు గ్రామ సభలు పెట్టి వాళ్ళ అభిప్రాయ అభిప్రాయ సేకరణ చేద్దాం అంటున్నారు. కానీ అది చేసినట్టు లేదు. ఇవాళ నేను పాపం ఇలా జైల్లో ఉన్న ఇరవై ఒక్క మంది నేను ఇలా మాట్లాడడం జరిగింది. మధ్యాహ్నం వాళ్ళ ఊర్లు విజిట్ చేయడం జరిగింది. ఊర్లో ఊర్లో చూస్తే పరిస్థితి ఒక్కరు లేరు. ఇంత పెద్ద పెద్ద ఊర్లలో పరిస్థితి గందరగోళం ఉంది, భయప్రాంతులు ఉన్నారు ప్రజలందరూ. చాలా వరకు అక్కడ ఉన్నవాళ్ళు ఏమో చేతగానోళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు తప్ప వయసులో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా ఊర్లో వదిలేసిపోయారు. కొంతమంది అడవుల్లో ఉన్నారని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే పోలీసు వాళ్ళు చేసిన నిర్వాకం. అర్ధరాత్రి కరెంటు తీసి ఇంటర్నెట్ సిగ్నల్స్ రాకుండా చేసి బలవంతంగా కొంతమందిని ఎత్తుకురావడం జరిగింది. దానికి కారణం ఏంది? ఒక కలెక్టర్ని కొట్టినా అని చెప్పి. కానీ కలెక్టర్ సాక్షాత్తుగా ఏం చెప్తున్నాడు, కొట్టలేదు. అయితే నిజంగా ఏంటంటే ఒక పదిహేను రోజుల నుండి ఆడ రాజకీయ డ్రామా నడుస్తుంది. అక్కడ ఉన్న ఒక వ్యక్తి పేరు ఏదో అంటున్నారు వాళ్ళు, నాకు తెలియదు, వాడు శేఖర్ అని, అతను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనంట. ఆ కార్యకర్త అనేటోడు చాలా రోజుల్ని ఎస్టీలను బెదిరిస్తున్నాడు. మీరు ఏం చెప్పినా ఏం చేసినా భూములు లాక్కుంటాం, తీసుకుంటాం, మీరు ఏం చేస్తారని ఒక ఎస్టీలను పదజాలంగా చెప్పకూడదు అది, అలాంటి భాష మాట్లాడడం. ఆ భాష మాట్లాడడం అతనికి కూడా వాళ్ళు కొట్టినా అని ఒప్పుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టిన రెండు మూడు సార్లు, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు ప్రదేశారి పదే పదే చెప్పడం వల్ల వాళ్ళు కొట్టిరు, పట్టుకున్నారు. అప్పుడు పోలీసు వాళ్ళు విడిపించుకోపోయారు కూడా తీసుకెళ్ళి. కానీ అక్కడ ఇక్కడ ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారి తమ్ముడు అతను కూడా వచ్చి బెదిరిస్తున్నాడు. అన్న ఎవరో పేరు, అతను వచ్చి బెదిరిస్తున్నాడని వాళ్ళందరూ చెప్తున్నారు. బహిర్గతంగా వచ్చి బెదిరిస్తున్నాడు, ఈ లోకల్ లీడర్లు కొంతమంది బెదిరిస్తున్నారు అని డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఏదైనా సరే ముఖ్యమంత్రి గారు ఆ ఏరియాలో డెవలప్ చేసి ప్రజలను మార్చాలంటే తప్పేం కాదు, మంచిది, చాలా మంచి కాన్సెప్ట్, దాన్ని ఒప్పుకోవచ్చు. కానీ ఈ లోకల్ లీడర్లు కొంతమంది ఇబ్బంది పెట్టి ఇది చేయడం వల్ల కలెక్టర్ నేరుగా బయట ఎక్కడో మీటింగ్ పెడితే గ్రామ సభలు అంటే గ్రామాల్లో రావాలి. పాపం కలెక్టర్ గారు కూడా మంచివాళ్ళు. నేను నాకు గత కొన్ని ట్రైబల్ ఏరియాలో పనిచేసిండు, కొత్తగూడెంలో అలాంటి ఏరియాలో చేసిన అతనే ట్రైబల్ల పట్ల అవగాహన కలిగినోడే. కానీ ఎందుకు ఇలా జరిగిందనేది తెలియదు. కానీ తను కూడా బాధపడుతున్నారని అంటున్నారు చాలామంది. అనుకోకుండా ఇలా సంఘటన జరిగింది. కానీ పోలీసులు లేకుండా పనిచేయాలనే కాన్సెప్ట్లో ఓదరు పిలిస్తే వాళ్ళు రాకపోతే కొంతమంది వేరే వ్యక్తులు కలిసిరు అనేది ఇది కూడా వాస్తవం. కొంతమంది రాజకీయ కుట్ర, రాజకీయ కోణంలో కూడా వాళ్ళు వేరే వాళ్ళు, ఇక పార్టీ పేరు చెప్పడం నాకు బాగుండదు కాబట్టి వేరే వాళ్ళు కొంత వెనకాల నుండి చెప్పి కలెక్టర్ గారిని పిలుచుకురావడం జరిగిందంట. మా వాళ్ళు అందరు ఆడ ఉన్నారు ఊళ్ళలో, మీరు ఆడికి వస్తే మాట్లాడదామని ఓ ఇద్దరు ముగ్గురు ముగ్గురు తనని పట్టుకొని రావడం జరిగింది. అయితే పాపం ఇక్కడ ఉన్న గరీబులకు వాళ్ళ కలెక్టర్ని అతను తెలియదు, కలెక్టర్ని వాళ్ళకు తెలియదు. తెలియని క్రమంలో ఇక ఏదో నినాదం చేసుకున్న మూమెంట్లో ఆడి రాగానే నినాదం చేసే మూమెంట్లో వెనకాల వీళ్ళే కొంతమంది వేరే వ్యక్తులు అన్నాను కదా, కొంతమంది వేరే వ్యక్తులు కొంతమంది ఏదో ప్రలోభాలు చేయగానే ఇక బాగ్దోడి అయిపోయింది ఇక. అయితే దీంట్లో ఇక ఇద్దరు వెంకటరెడ్డి గారని, మరి అక్కడ ఆఫీసర్ అంట ఆఫీసర్ అంట ఇంకో అతను ఎంఆర్ఓ గారంట. వీళ్ళకు పదే పదే మేము లెటర్లు ఇచ్చినాం, పదే పదే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తను కూడా మిమ్మల్ని పట్టించుకోవట్లేదనే కోపం కూడా ఒకటి ఉంది. మేము ఎన్ని చెప్పినప్పుడు కానీ కలెక్టర్ పట్ల వాళ్ళు దురుసుగా ఏమనట్లేదు, మాకు తెలియదు సార్, తెలవకుండా ఇలా జరిగిపోయింది. కానీ ఇవన్నీ సిచ్యువేషన్లో జరిగినది ఏంటంటే లోపల ఉన్నదంతా అమాయకులు, అసలైన నేరస్తులు లేరీడా. బాధ విషయం అయినా వాళ్ళు బాగా కొట్టిరు, రాత్రి పట్టుకొచ్చి దాదాపు యాభై ఆరు అరవై మందిని పట్టుకొచ్చిర్రు. అయితే దాంట్లో పైన లీడర్లు పైన ఆర్డర్ ఎవరిస్తే వాళ్ళని వదిలేస్తున్నారు. ఎవరు లీడర్ ఫోన్ చేస్తే, ఎవరు అక్కడ లోకల్ లీడర్లు వాళ్ళ పేర్లు చెప్తా అంటే వాళ్ళని వదులుకుంటా అసలైన నిర్దోషులను పట్టుకొచ్చి లోపల పెట్టిరు. వాళ్ళని ఎందుకు వదిలిరా అనేది అసలు ఇప్పుడు వచ్చిన దాంట్లో వాళ్ళు చెప్తున్న విషయాలు నాకు తెలియదు. వాళ్ళ విత్ రికార్డ్ వీడియో రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి. నేను వాళ్ళ వీడియో రికార్డ్స్ ద్వారా నేను తెచ్చుకున్నా. ఎవరు వాళ్ళు మాట్లాడినా ఒక్కొక్క లోపల కూర్చున్న రైతుల పరిస్థితి ఒక్కొక్కరి పేరు మాట్లాడుకుంటే వాళ్ళు ఫోటోలో లేరు, నా ఊర్లో లేరు. ఒకడైతే కాలేజీలో ఉన్నాడు, ఒకడు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉన్నాడు, ఒక అతనైతే రాఘవేంద్ర అనేటోడు ఆఫీస్లో ఉన్నాడు. ఏడా అతను గవర్నమెంట్ ఎంప్లాయ్ అంట, సెక్రటరీ, పంచాయతీరాజ్ సెక్రటరీ సెక్రటరీ ఆఫీస్లో ఉన్నాడు. కొంతమంది పొలం కాడున్నారు, ఇద్దరు కూలి పనికి వెళ్ళిపోయారు. ఇలాంటి ఇందులో ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు ఖుద్ వాళ్ళు వాళ్ళ దాంట్లో వాళ్ళే అంటున్నారు, సార్ మేము ఉన్నాం, మేము ఆడనే ఉన్నాం, కానీ గొడవ పడ్డప్పుడు భాగ్దోడి జరిగింది సార్, ఈ ఇష్యూ జరిగింది, మేము ఒప్పుకుంటాం దాన్ని. అయితే కొట్టిన వాళ్ళలో అసలైన నేరస్తులు ఉన్నారు చూడండి, వాళ్ళు ఇప్పుడు ఎవ్వరు దీంట్లో లేరు. పట్టుకొచ్చిన దాంట్లో అసలైన నేరస్తులు వదిలేసిరంట. కక్ష సాధింపు, ఆ పార్టీకి సంబంధం లేకనో, ఓటేనోడో ఓటేనోడో వానికి పడనోడో ప్రతీకారం తీర్చుకోవడానికి మాత్రం ఈ అమాయకులని పాములా వాడుతుర్రు, ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు అడిగే కోరిక, వాళ్ళు చెప్పే మాట ఒకటే, మేము మా భూములు వదలం, మా భూములు చేయం. వాళ్ళు ఇంకో మాట కూడా చెప్తారు, ఎక్కడ లోన్ దొరకట్లేదు మాకు, బ్యాంకులలో లోన్ దొరకట్లేదు, ఎవరు ఏం చేయట్లేదు సార్, దగ్గర కూడా రానియట్లేదు మమ్మల్ని, మమ్మల్ని అందరూ భయప్రాంతంలో చేస్తున్నారు, మా భూములు మాకు కావాలి, మాది మాకు కావాలి. అయ్యా భూములు కావాలనుకునేటోళ్ళు, ఈడ ఉండాలనుకునేటోళ్ళు కూడా ఉండరు. లేదు మంచి రేట్ అక్కడ అరవై డెబ్బై లక్షలు కోటి రూపాయల వరకు నడుస్తుందంట భూమి రేటు. గవర్నమెంట్ వాల్యూ అంతే ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే. ఆడ పదో పన్నెండు లక్షలు ఐదు లక్షలు ఉంటుంది. దానికి మూడు రేట్లు నాలుగు రేట్లు అయితే మా అంటే పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తారేమో. కానీ కోటి రూపాయలు ల్యాండ్ వదిలేసి వీళ్ళు ఇచ్చే ఇరవై లక్షలకు వెళ్ళిపోతారా? వాళ్ళకి కావాల్సి ఉంటే భూమికి భూమి ఇవ్వండి. ఒక రైతుకు ఏమైనా వదులుకోవాలనుకున్నప్పుడు ఏం చేస్తారు? భూమికి భూమి ఇస్తారు, ఇల్లు పోతే ఇల్లు ఇస్తారు, గుడి పోతే గుడి ఇస్తారు. అవసరమైతే నష్టపరిహారం ఇంకా నాకు కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళకి వేరే దగ్గర అకామిడేట్ చేసి ఆ తర్వాత ఈ ల్యాండ్ ఇచ్చేస్తారు. కానీ ఇవన్నీ చేయకుండా బెదిరింపులు పాలు చేసి ఇప్పుడున్న సోషల్ జమానా, ఇప్పుడున్న టెక్నాలజీ, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో కూడా అధికారం నాకుందని చెప్పేసి అధికార దాహం ఇచ్చేసుకొని అధికారం ఉందనేది ఒకరు, ఈ అధికారాన్ని ఎట్ట తిప్పికొట్టాలని ఇంకోరు, ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటా రైతుల పట్ల అరాచకం చేస్తున్నారు. నాకు అర్థమైన ఇష్యూ ఏంటంటే ఇది. దీన్ని అన్నీ చూసుకొని ఇమీడియట్లీ వాళ్ళ మీద ఆల్రెడీ మేము ఆల్రెడీ వాళ్ళకు డీజీపీకి అండ్ సిఎస్కు, చీఫ్ సెక్రటరీకి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ టెన్ డేస్లో వీటి పూర్తి నివేదిక కావాలి. అప్పటి వరకు ఆ వర్క్ ఆపేయాలి, ఏది కూడా ఎవరిని ముట్టుకోవద్దు. ఎవరు తప్పు చేయని వాళ్ళు ఆ రికార్డ్ చూసి ఇమీడియట్లీ వాళ్ళ ఎస్పీకి ఆ ఐజీకి ఆల్రెడీ మార్నింగ్ చెప్పడం జరిగింది, అన్నీ వదిలేయండి అని. ఇక్కడ నుండి అక్కడ కేసులు ఆ ఊర్లలో పోలీసు వాళ్ళు పోవద్దు, వాళ్ళని భయప్రాంతులు చేయొద్దు, వాళ్ళు అడవుల్లో పారిపోతున్నారు, భయపడి కొట్టేస్తారు, ఎవడు ఎత్తుకోపోతారా అని. ఆల్రెడీ కొట్టి పట్టుకోపోయారనే వాదన వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మళ్ళీ ఎత్తుకోపోతారని భయం పెడుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అలా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా వదిలేయండి, కొంచెం పీస్ఫుల్ అవ్వాలి. ఇది ఇష్యూ ఇంకా ముదురుతుంది, ముందుకెళ్తుంది కాబట్టి అది వదిలేయమని చెప్పాను. మరి వాళ్ళు ఏం చేస్తారా? మరి అతి ఉత్సాహం చూపిస్తారా, అతి ఉత్సాహం చూపిస్తారా, వదిలేస్తారా అనేది. ఒకవేళ వాళ్ళు అతి ఉత్సాహం చూపిస్తే వాళ్ళందరినీ ఎవరెవరు నిందితులు ఉన్నా వాళ్ళని అరెస్ట్ చేయిస్తారు నేను. వాళ్ళు ఎవరెవరు బాధితులు ఉన్నా సంఘటనకు సంబంధించిన అధికారులు ఏమైనా తప్పు చేస్తే అది వందల మందిలో లొల్లైంది. ఒక మనిషి కావాలని ఉద్దేశపూర్వకంగా కొట్టింది కాదు, అది ఆ గొడవ జరిగింది కాదు. అక్కడ ఉన్న అధికారులు ఎవరెవరు తప్పు చేసిరో ఇప్పుడు కొంతమంది వ్యక్తుల పేరు చెప్పినాం, వాళ్ళని ఇమీడియట్గా అక్కడ నుండి బయటికి పంపించండి. ఆ ఏరియాలో వాళ్ళు ఉండకూడదు అధికారులు. ఆ ఎంఆర్ఓ ఉండొచ్చు, ఇంకో ఇంకో అధికారి ఉండొచ్చు, మిగతా ఇంకో కొంతమంది కొంతమంది సిఐలు ఏలు కొంచెం అతి ఉత్సాహం చూపించి ఈ గవర్నమెంట్ ఉందని మనం వాళ్ళకి ఏం సపోర్ట్ చేసిరో తెలియదు. మరి సీఏ సీఎం గారి ఏరియా కాబట్టి సీఎం గారు పెద్ద ఎత్తున ఏదైనా వరాలు జల్లిండేమో, నాకు ఐడియా లేదు. మరి అలాంటి వరాలు జల్లినట్టు నన్ను ఏం చేయలేడు అనుకుంటారేమో. కానీ వాళ్ళ తరపున హ్యూమన్ రైట్స్తో పాటు ఎస్టీ కమిషన్ కూడా ఉంది. మా ఎస్టీ ఎస్సీ బిడ్డల కోసం మేము ఉన్నాం. మీరు ఇలాంటివి జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. కానీ మిత్రులారా, మనం డెవలప్మెంట్లో భాగంలో ఎట్లాంటి ఇండస్ట్రీ కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన మండలానికి రావాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టు ల్యాండ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదా గవర్నమెంట్ ల్యాండ్ దోలాడండి, లేదు ప్రైవేట్ ల్యాండ్ కావాలనుకున్నప్పుడు వాళ్ళ కోరికలు నెరవేర్చండి. వాళ్ళ కోరికలు నెరవేర్చి మీరు తీసుకోవాలి తప్ప ఇలాంటివి చేసి చేస్తే మంచిది కాదు. కానీ ఇవాళ పాపం వాళ్ళు చూస్తే బాగా బాధ అనిపించింది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, వాళ్ళకి అండగా ఉంటా. ఇక్కడ జరిగిన సంఘటనలు పార్టీలు వేరు కాదు, మనం ముందు ప్రజల కోసం చేయవలసిన పనులు కాబట్టి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తా. అలాగే తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడేటట్టు చేస్తా. Thank you.